కుప్పం ప్రాంతానికి నీళ్లు తీసుకురావటం అంత ఈజీ కాదు. అలాంటి అసాధ్యాన్ని సుసాధ్యం చేశారు cm chandrababu. Handrineeva తొలి దశ విస్తరణ 2014 నుంచి 2019 మధ్యలో ప్రారంభమైంది. 4,317 కోట్లతో చేపట్టి 47% పనులు పూర్తి చేశారు. 2019 నుంచి 2024కు పనుల ప్రతిపాదనలు మారినా జరిగింది మాత్రం శూన్యం. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక తొలి దశలో ప్రధాన కాలువ వెడల్పు పనులతో పాటు రెండో దశలో లైనింగ్, పుంగనూరు బ్రాంచ్ కాలువ అండ్ కుప్పం బ్రాంచ్ కాలువలో లైనింగ్ పనులు 2,226 కోట్లతో పూర్తి చేశారు. 216.300 కిలోమీటర్ల నుంచి 400.500 కిలోమీటర్ల వరకు 5 ప్యాకేజీలుగా లైనింగ్ పనులు పూర్తి చేశారు. కొంత కాలువ, కొంత ఆక్వాడక్ట్కు, కొంత సఫైన్, కొంత టన్నెల్, ఇలా పని చేసుకుంటూ కుప్పం వరకు కాలువ ఏర్పాటు చేశారు. నిజానికి ఈ పని చాలా కష్టంతో కూడుకున్నది. శ్రీశైలం నుంచి హెచ్ఎన్ఎస్ఎస్ ద్వారా 410 కిలోమీటర్ల దూరంలో చెర్లోపల్లి జలాశయానికి నీళ్లు చేరాయి. మధ్యలో అనేక జలాశయాలు నింపారు. ప్రధాన కాలువ నుంచి పుంగనూరు బ్రాంచ్ కాలువలో 200 కిలోమీటర్ల దూరం ప్రయాణించాలి. అనంతరం 123.64 కిలోమీటర్లు కుప్పం బ్రాంచ్ కాలువలో ప్రయాణిస్తే నీళ్లు చివరికి కుప్పానికి చేరాయి. ఈ బ్రాంచ్ కాలువ తవ్వడం పెద్ద సవాల్గా మారింది. కొండలు, లోయలు, ఎత్తుపొలాలతో కూడిన ఈ ప్రాంతంలో పనులు సాగాయి. కొండల్ని తొలిచి లోయల్ని సఫ్లైన్లుగా పైపులు ఏర్పాటు చేసి టన్నెల్ తవ్వి నీళ్లు తీసుకెళ్లడానికి అనువుగా మార్చారు. ఈ కాలువ వల్ల 6,300 ఎకరాలకు నీరందుతుంది. అంతేకాదు 110 చెరువుల్లో నీటిని నింపుతారు. కుప్పం, పలమనేరు నియోజకవర్గాల్లో 8 మండలాల్లో 4.02 లక్షల మంది ప్రజల గొంతు తడపనుంది. ఇంతటి కష్టం ఉంది కాబట్టి chandrababuని అపర భగీరథుడిగా కీర్తిస్తున్నారు.